అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసి బాగున్నానండి. ఇది వచ్చేసి రంగీనా చేస్తున్నాను ఇవాళ కత్తర్లు అయితే. ఇది వచ్చేసి మైదా అండి. దీంతో కప్పున్నర తీసుకున్నాను. ఈ కప్పుతో జల్లించాలండి, జల్లించి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి దాల్ దాల్చిన చెక్క పౌడరు ఒక స్పూను, పంచదార, లాలిక్కలు పౌడర్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి దీంతో ఫుల్ వేస్తే సరిపోద్దండి. ఇది వచ్చేసి బటర్ అన్నమాట. ఇది వచ్చేసి గీ అన్నమాట. గీ బదులు ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కుకింగ్ ఆయిల్. ఇది వచ్చేసి ఖర్జూరం, ఖర్జూరం పైన దాల్చిన పౌడర్ వేసిన కొంచెం పిక్కలు తీసేసానండి. ఓకే, నచ్చుతుంది అనుకుంటున్నాను. నేను ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి. నేను లాస్ట్ ఇయర్ కూడా అప్లోడ్ చేశాను, మీరు చాలా మట్టికి చూడలేదు. ఇప్పుడైనా చూస్తారని ఆశిస్తున్నాను. నేను ప్రాసెస్ అంతా చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఏమీ లేదండి, మైదా వచ్చేసి బాగా వేగాలన్నమాట. మనం సున్ను పిండిలకి వేపుకుంట సున్ను పిండి వేపుకుంటాం కదా, అలాగేనండి అంతా. ఇదిగోండి, గిన్నె అయితే వేడి చేస్తున్నాను అన్నమాట. నేను ప్రాసెస్ అంతా తీయడానికి ట్రై చేస్తాను. ఈ సీజన్లో అయితే తింటారండి. ఇప్పుడు వచ్చేసి జూలై నెల ఇది, అప్పుడైతే జూన్ నెల తీసాను అన్నమాట. ఇది కూతురింటి దగ్గరండి అప్పుడైతే.
బాయా.
ఏ ఇదిగోండి, మైదా అయితే వేసేసాను, బటర్ కూడా వేసేసాను, గీ కూడా వేసేసాను. ఇంకా వచ్చేసి లాలిక్కల పౌడరును, పంచదార లాలిక్కల పౌడర్ చేశాను కదండి, అదండి ఇది. దీంతో వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, షుగర్ పౌడర్ అయితే వేస్తున్నాను, ఎక్కువ వద్దులేండి. ఏ బాగా మిక్స్ చేయాలండి. ఇది చిన్న మంటెట్టి తిప్పుతూనే ఉండాలన్నమాట. ఇదిగోండి, మిగిలిన పంచదార వేసేసుకోవాలన్నమాట ఈ కప్పుతోటండి. బాగా మిక్స్ చేయండి. ఇదిగోండి, అడుగు పట్టేస్తుంది. ఇదిగోండి, ఈ బ్రౌన్ కలర్ వచ్చేయాలన్నమాట. ఇంకా వేగాలి. ఇది నూనెంతా పైకి వచ్చిన తర్వాత అప్పుడు ఖర్జూరం మీద వేయాలన్నమాట. నచ్చితే ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగా కలపాలండి దీన్ని అయితే, మర్చిపోకండి. చిన్న మంట ఎట్టాలి, పెద్ద మంట ఎట్టకూడదు అనమాట.
ఇదిగోండి ఫైనల్ అయితే అయిపోయింది. వేసేయడమే అన్నమాట. స్లోగా వేయాలన్నమాట, అది కిందకి వెళ్ళాలి కదా మొత్తం అంతా. ఇలా వేసుకుని మొత్తం కిందకి వెళ్తే లోపలికి వెళ్ళిద్ది అనమాట అది ఖర్జూరంలోకి. ఇదిగోండి ఫైనల్ అయితే ఇలా అన్నమాట. ఇదిగోండి బాగానే బాగానే అయితే సరిపోయింది. ఇక్కడైతే సరిపోయింది. మీరు ట్రై చేసినప్పుడు అయితే మాత్రం కొంచెం ఎక్కువగానే ట్రై చేయండి, ఎందుకంటే నాకేం మిగలలేదు, అలాగేం తగ్గలేదు. తర్వాత ఇలా చేసామంటే కిందకి వెళ్ళిద్ది, కాలుతుంది మాకైతే. మీరు కూడా చే ట్రై చేసినప్పుడు జాగ్రత్తగా చేయండి. ఓకేనండి, మరి డిజైన్ చేసిన తర్వాత కనిపిస్తాం మళ్ళీ. ఏ ఏ లా బాబా
Nagdala sa Mas madami niya.
రావట్లేదు. ఇదిగోండి డిజైన్ అయితే ఇలా చేస్తున్నాం అన్నమాట.
Kumari tali. Yep.
Okay.
ఏమనుకోకండి సౌండ్లు, దాకనూరులు ఉన్నాయి ఇక్కడ.
They always diet, diet.
నేనే దాకనూరు అనుకుంటే నాకన్నా ఎక్కువ ఉన్నారు ఇక్కడ. డిజైన్ అయితే సెట్ అవ్వట్లేదు మాకు. ఇలా సున్నా సున్నా చుట్టున్నాం.
నైస్.
ఇదిగోండి డిజైన్ అయితే సెట్ అవ్వలేదు. ఏదో శుద్ర పూజలు చేస్తున్నాను అన్నమాట. మీరు ఎలాంటి శుద్ర పూజలు చేయొద్దు. మా మంత్రగది నెతికింది కానీ సెట్ అవ్వలేదు
ఎక్కువైపోతుంది.
ఎక్కువ. మన ఇంటికాడ ఒకట్లో ముగ్గులు పెడతాం, ఇక్కడ ముగ్గులు పెట్టినా కనిపించలేదు. మీరు ఎలాంటి ముగ్గులు ఎవరు ట్రై చేయొద్దు. ఎవరు మా చెల్లి అయితే బాగా చేసేది, పాపం మూతలు లేవు. పక్కన కూడా ఆడిచ్చేస్తారు, మీరేం పట్టించుకోకుండా. ఇక్కడ డబడబలు ఉన్నారన్నమాట, మామూలు లేరు ఇక్కడ.
శుద్ర పూజలు మీకు నచ్చాయా? నచ్చితే మీరు ఎవరూ ట్రై చేయొద్దు. ఒకసారి వీడియో పెట్టాను, అదైతే ట్రై చేయండి. ఎందుకంటే మా చెల్లి బాగా డిజైన్ చేసినప్పుడు. ఇది వచ్చేసి లాలిక్కల పౌడర్ అన్నమాట. అంతే. శుద్ర పూజలు చేసిన తర్వాత పైన సున్నం పెడతాం కదా, ఆ సున్నం అన్నమాట ఇది. అది కుంకుమ అన్నమాట. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బాయ్ అండి. నన్ను వద్దులే బాబా. ఇదిగోండి, నచ్చుతుంది అనుకుంటున్నాను. ఏమనుకోద్ది అవతారంతో ఉన్నానని ఫుల్ వీడియో తీయొద్దు అంటున్నాను మా చెల్లికి. ఎందుకంటే మేము కూడా త్వరలో వెళ్ళిపోతున్నాం కదా, దాని గురించి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాం అన్నమాట. ఎవరు బ్యాడ్ కామెంట్లు పెట్టద్దు. Okay, bye bye, thank you.
ఆ పూజలు ఎలా చేసేవారు వాడు లోపల చెప్పేసి ఇచ్చేసి వచ్చి తింటుందో పడిపోతుందో తర్వాత మన ఇష్టం.
సూత్ర పూజలు అయితే ఇలాగే.
మేడం అయితే లెగిస్తే కనుక బాగున్నట్టు, పడిపోతే కనుక మాకు సంబంధం లేదనమాట. ఎందుకంటే చాలా గ్యాప్ తర్వాత వండిన స్వీట్ మా అక్క ఇది, అందుకని.
ఈ సూత్ర పూజలు.
ఓకేనండి, బాయ్ అండి. మా అక్క ఛానల్ని Subscribe చేసుకోండి.
Thank you.
బాయ్.
లైవ్ పెడదాం అనుకున్నట్లయితే.